స్వాగతం తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు హెల్మెట్ వాడకంపై పట్టణంలోని త్రిభువని కూడలి నుంచి క్రాస్ రోడ్డు వరకు పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా సర్కిల్ పరిధిలోని పలువురు పోలీసు అధికారులతో పాటు సిబ్బంది పాల్గొని హెల్మెట్లు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ తలకు భారం అనే పదం లేకుండా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ప్రాణరక్షణ పొందాలని కోరారు ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించని వాహనదారుడికి పెట్రోల్ పట్టకుండా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు కావున ప్రతి ఒక్క వాహనదారుడితో పాటు వెనుక ప్రయాణించే వారు సైతం హెల్మెట్ ధరించాలని సూచించారు లేని పక్షంలో నిబంధనలకు విరుద్ధంగా పెట్రోల్ పట్టే పెట్రోల్ బంక్ నిర్వాహకులతో పాటు వాహనదారుడిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామన్నారు ఈ కార్యక్రమం వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు బాలేపల్లి ఎస్ఐ కామినేని గోపి ట్రైనింగ్ మహిళా ఎస్ఐ ఎస్ నవనీత మరియు సిబ్బంది పాల్గొన్నారు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది యాక్సిడెంట్స్ జరగటంతో ప్రాణాలు కోల్పోతూ అలాగే ఇంజురీస్ కూడా జరుగుతూ ఉన్నాయి వీటి ప్రధానమైనటువంటి యాక్సిడెంట్స్కి ప్రధానమైనటువంటి కారణాల్లో హెల్మెట్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెహికల్ ఉంటుంది టూ వీలరు కానీ హెల్మెట్ ధరించాలంటే వారికి రకరకాలైనటువంటి నామోషి కావచ్చు ఇంకా రకరకాల కారణాలు కావచ్చు ఊడిపోతుందని కావచ్చు ఇంకా రకరకాల కారణాలతోని అందం జరిగిపోతుందని కావచ్చు ఇవన్నీ కారణాలతో హెల్మెట్ ఉన్నా కూడా ధరించడానికి నిరాకరిస్తూ ఉన్నారు ఆ హెల్మెట్ అయితే ప్రత్యేకంగా కొంటారు బట్ అది ఇంట్లోనే పెట్టి టూ వీలర్ మీద పోతూ ఉంటారు కొద్ది దూరమే కదా మేము పోయేది హెల్మెట్ ఎందుకని సమాధానం చెప్తూ ఉంటారు కాబట్టి అనుకోని కారణాల వల్ల వేగంగా పోవటం వల్ల కావచ్చు లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కావచ్చు లేకపోతే ఎక్కడన్నా కటింగ్లు క్రాస్ రోడ్ల వల్ల కావచ్చు ఆ తిప్పే సమయంలో పొరపాట్లది తిట్టి కింద పడ్డా కూడా ఆ నెత్తికి హెల్మెట్ లేని కారణంగా వేలాది మంది లక్షలాది మంది చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా కాబట్టి దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అనేది ధరించాలా వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా అలాగే బయటికి వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క వారి కుటుంబ సభ్యులు కూడా వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా ఈ ఎవరైతే రైడర్స్ ఉంటారో టూ వీలర్ రైడర్సు అలాగే పిలియన్ రైడర్స్ అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా తప్పనిసరిగా హెల్మెట్ని ధరించాలి వారి ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నినాదంతో రోజు నుంచి హెల్మెట్ లేని వాళ్ళకి పెట్రోల్ బంకుల్లో కూడా పెట్రోల్ పో పోయి అట్లాగా నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి నినాదంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మా జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు మా డిఎస్పీ గారి సలహాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటగిరి పట్టణంలో త్రిభోణి సెంటర్ నుంచి రాసి రోడ్డు వరకు కూడా మనము ఈ యొక్క పాఠశాల కళాశాల విద్యార్థులతోని అలాగే పోలీస్ సిబ్బందితోని అలాగే మీడియా మిత్రులతో పుర ప్రముఖులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం చేస్తూ ఉన్నాము కాబట్టి అందరికి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి పౌరుడు విధిగా హెల్మెట్ని ధరించాలి వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి ఈ నినాదంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి ఇంపోజ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ పెట్రోల్ బంకుల దగ్గర కూడా సీసీ కెమెరాల్లో మేము ప్రతిరోజు కూడా డేటా తీసుకొని వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క మీకోసం మేము మీకోసం మేము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఇది దీన్ని అవలంబించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ